హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మనం డేట్ చూసినట్లయితే 11వ తేదీ 3వ నెల 2025 అండి. మరి నిన్నటి రోజున అంటే 10వ తేదీన కొన్ని రాష్ట్రాల ఇన్ఫర్మేషన్ మనం ఇవ్వలేదు. ఆ వివరాలు కూడా ఈరోజు తెలుసుకుందాం. మరి నిన్నటి రోజున ఏ ఏ రాష్ట్రాల వివరాలు మనం తెలుసుకోలేదంటే కర్ణాటక, ఢిల్లీ, కలకత్తా వాటి ధరలు అయితే నిన్న రోజున వీడియోలో తెలియజేయలేదండి. కనుక ముందుగా ఆ రేట్స్ మనం చూద్దాం. మరి కర్ణాటకలోని బెంగళూరు మార్కెట్లో ఏ విధంగా వెళ్ళాయి 10వ తేదీ అంటే 30,000 నుంచి మొదలై 30,000 నుంచి మొదలయ్యండి. క్వాలిటీ ఉన్న కాయలు మాత్రమే 30,000, 40,000, సూపర్ టాప్లు వచ్చేసి 50,000 రూపాయలు అయితే వెళ్ళడం జరిగింది కర్ణాటకలోని బెంగళూరు మార్కెట్. మరి ఢిల్లీ మార్కెట్లో ఏ విధంగా వెళ్ళాయి నిన్నటి రోజున అంటే 20,000 నుంచి మొదలై 30, 35, 40, 45, సూపర్ టాప్ 50,000 రూపాయలు అయితే వెళ్ళడం జరిగింది. ప్రతి ఒక్కరూ గమనించగలరు, క్వాలిటీని బట్టి కాయలు ఏ మార్కెట్లోనైనా వెళ్ళడం జరుగుతుంది. మరి కలకత్తా మార్కెట్లో ఏ విధంగా వెళ్ళాయంటే 45,000 నుంచి మొదలై కొద్దిగా అన్ క్వాలిటీ 45,000 అండి. ఎక్కువగా మంచి క్వాలిటీ ఉంటే 50,000కు అస్సలు తగ్గలేదు. మరి 50,000 నుంచి మొదలై 60, 65, 70,000 అయితే సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది కలకత్తా మార్కెట్లో నిన్నటి రోజున. మరి ఈరోజు ఏ విధంగా వెళ్ళాయంటే ఈ రోజున హర్యానా మార్కెట్లో అయితే 30,000 నుంచి మొదలై 35,000 వరకు అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగింది. మరి సూపర్ టాప్ 40,000 రూపాయలు అయితే వెళ్ళడం జరిగింది. నిన్నటితో పోలిస్తే ఈరోజు అయితే కొద్దిగా మార్కెట్లో అయితే రేటు తగ్గిందని చెప్పవచ్చండి. మరి గుజరాత్లో ఏ విధంగా వెళ్ళాయంటే 20,000 నుంచి మొదలై 25,000, 30,000 సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది. హిమాచల్ ప్రదేశ్లో ఏ విధంగా వెళ్ళాయంటే 35,000 నుంచి మొదలై 35, 37, 39, 40, 45,000 వెళ్ళడం జరిగింది. మరి సూపర్ టాప్ వచ్చేసి 50,000 రూపాయలు అయితే వెళ్ళడం జరిగింది. మరి ప్రతి ఒక్కరు గమనించగలరండి, క్వాలిటీని బట్టి వెళ్ళడం జరుగుతుంది. మరి మధ్యప్రదేశ్లో అయితే 30,000 నుంచి మొదలై సూపర్ టాప్ 40,000 రూపాయలు అయితే వెళ్ళడం జరిగింది. మరి పంజాబ్ రాష్ట్రంలో ఏ విధంగా వెళ్ళాలంటే 20,000 నుంచి మొదలై 25, 26, 30,000 అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగింది. సూపర్ టాప్ వచ్చేసి 35,000 రూపాయలు అయితే వెళ్ళడం జరిగింది. మరి రాజస్థాన్లో కనుక చూసినట్లయితే ఈరోజు మనం 15,000 అండి, తక్కువ, ఇంకా తక్కువగా వెళ్ళడం జరిగింది. మార్కెట్లో అయితే 15,000 నుంచి మొదలై 20, 25,000 అయితే ఎక్కువగా వెళ్ళాయి. సూపర్ టాప్ వచ్చేసి 30,000 రూపాయలు అయితే వెళ్ళడం జరిగింది. రాజస్థాన్ మార్కెట్ అయితే ఈరోజు అయితే చాలా కొద్దిగా తక్కువ అయితే రేట్ అని చెప్పవచ్చు. మరి జమ్మూ కాశ్మీర్లో కూడా ఈరోజు రేటు నిన్నటితో పోలిస్తే తగ్గిందండి. జమ్మూ కాశ్మీర్లో అయితే 40,000 నుంచి మొదలై 45, 50, 55 వరకు అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగింది. సూపర్ టాప్లు వచ్చేసి 68,000 ప్లస్ అయితే వెళ్ళడం జరిగింది. మరి మనం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలో ఏ విధంగా వెళ్ళాయంటే ఈరోజు నిన్నటితో పోలిస్తే ఈరోజు కూడా కొద్దిగా రేట్ అయితే తగ్గిందండి. మరి అంతేకాకుండా అనంతపురం జిల్లాలో మార్కెట్లో అయితే కాయలు కూడా ఈరోజు మార్కెట్కి నిన్నటితో పోలిస్తే తక్కువగా రావడం జరిగింది. ఎందుకు కాయలు తక్కువగా వచ్చాయంటే నిన్నటి రోజున సోమవారం అండి.
ఆదివారం హాలిడే అందువలన సోమవారం ఎక్కువ రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా తక్కువ కాయలు రావడం జరిగింది. మరి ఈరోజు అనంతపురం మార్కెట్లో ఎంత వెళ్ళాయంటే 15,000 నుంచి మొదలై, అంటే క్వాలిటీ ఉన్న కాయలండి. క్వాలిటీ లేని కాయలు చాలా తక్కువ వెళ్ళాయి, 5,000 6,000 కూడా వెళ్ళాయి. మరి క్వాలిటీ ఉన్న కాయలు అయితే 15,000 నుంచి మొదలై 17,000, 18,000, 19,000, 20,000 అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగింది. మరి సూపర్ టాప్ వచ్చేసి 22,000 వెళ్ళడం జరిగింది. మరి తోటల్లో అయితే చాలా వరకు మార్కెట్ కన్నా ఎక్కువగా ఉంటాయండి రేట్లు, అంటే అనంతపురంతో పోలిస్తే. మరి గమనించగలరు ప్రతి ఒక్కరూ. మరి మీ ప్రాంతాల్లో కూడా ఏ విధంగా రేట్లు వెళ్తున్నాయో కామెంట్ రూపంలో మీ ఊరి పేరు మరియు కాస్ట్ తెలుపగలరు.